దేవునికి మహిమ కలుగును గాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి వాక్యములోని సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము లూకా సువార్త 22వ అధ్యాయము 46వ వచనము. మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీరెందుకు నిద్రించుచున్నాడు అంటే యేసు ప్రభు శిష్యులతో ఈ మాట మాట్లాడుతున్నాడు. మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లుగా మీరు లేచి ప్రార్థన చేయుడి అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన లేకుంటే శోధనలో ప్రవేశిస్తాం. సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకులాడుచూ తిరుగుచున్నాడు. కనుక మనము శోధనలో ప్రవేశించకుండునట్లుగా ప్రార్థన చేస్తే ఆ సాతానుగాడు మనల్ని ఏమీ చేయలేడు. కాబట్టి ప్రార్థనా జీవితం కలిగి జీవించాలి అని లేఖనములో ప్రభు అయిన యేసు క్రీస్తే మనకు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి, శోధనలో ప్రవేశించకుండునట్లుగా. అంటే ఏ శోధన వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా సరే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థనా పరంగా మనము ఆయన్ని వేడుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో అనేక మంది శోధనలో ప్రవేశించకుండునట్లుగా ప్రార్థనతో విజయం సాధించారు. శోధనలో ప్రవేశించకుండా అనేక మంది దేవుని చెంతకి, దేవుని గొప్పతనాన్ని, దేవుని మహిమను పొందుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన శోధనలో అంటే ఇరుకులు, ఇబ్బందులు, ప్రమాదాలు. శోధనంటే ఒక అవసరమైతే కాదు, ప్రమాదాల నుండి కూడా గట్టెక్కాలంటే ప్రార్థనే ఆయుధం. ఇజ్రాయేలు ప్రజలు పాలు తేనె కారే కానానుకు పోయే క్రమంలో శోధనలో పడ్డారు. మోషే వారిని రథసారథిగా ఉండి తీసుకెళ్ళేటప్పుడు శోధనలో ప్రవేశించారు. అంటే వెనకేమో ఫోరపు సైన్యం ఎంటబడుతుంది, ముందేమో సముద్రం ఉంది. ఏం చేయాలో అర్థం కాల. కానీ మోషే ప్రార్థించి శోధన నుండి గట్టెక్కించి సముద్రాన్ని రెండు పాయలుగా చేసి వారు శోధన నుండి గట్టెక్కించారు. అలాగే దానియేలు కూడా ఆయన సింహాల బోన్లో వేసినప్పుడు, శోధనల బోనులో వేసినప్పుడు ఎంతో ఆయన ప్రమాదంలో ఉన్నాడు. ఆ ప్రమాదం నుండి గట్టెక్కించటానికి ప్రభు అయిన యేసు క్రీస్తును గురిచూసి ప్రార్థించాడు. తద్వారా సింహాలు కూడా అతన్ని ఏమీ చేయకుండా అతని ముందు సాగిలపడ్డాయి. అలాగే షడ్రకు, మెషక్కు, అబేద్నెగోలు కూడా శోధనలో అంటే వారిని మంటల్లో వేసినా కూడా వారు తమకకుండా మంటల్లో ఉండి కూడా దేవుణ్ణి ప్రార్థించారు. తద్వారా ఆ మంటలు కూడా వారిని ఏమి చేయలేకపోయాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన అనే ఆయుధము మన చుట్టూ ప్రాకారంగా ఉంటుంది. ఏ సాతాను ఎటు నుంచి అటాక్ చేస్తాడో ఎవరికి తెలియదు. కనుక ప్రార్థనే ఆయుధం. మనం ఒంటరిగా ఉండి మోకాళ్ళు వంచి తల పైకెత్తి ప్రభువు వైపు తిరిగి, ప్రభువా, నీ చిత్తం నా పట్ల ఎలా ఉందో అలా నెరవేర్చుటకు నీ కృపను దయచేయ్యా అని మనము ప్రార్థనాపరంగా వేడుకుంటే తప్పనిసరిగా మన ప్రార్థన ఆలకిస్తాడు. మన అవసరతల నుండి, మన శోధన నుండి, మనల్ని ప్రమాదాల నుండి మనల్ని గట్టెక్కిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ శిష్యులకి చెప్తున్నాడు, శోధనలో ప్రవేశించకుండా మీరు నిద్రిస్తున్నారు, నిద్రమత్తులై ఉన్నారు, ప్రార్థన మర్చిపోయారు. కనుక మీరు ప్రార్థన చేయండి.
మీ యందు తండ్రి రక్షణ ఉంటుంది, మా తండ్రి రక్షణ అని ప్రభువైన యేసుక్రీస్తు బలయిస్తున్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనే మన ఆయుధం, ప్రార్థనే మనకు బలము. ప్రార్థనతోటి అనేక మంది బైబిల్ గ్రంథంలో జయించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనే మనకు ముఖ్యం. ఏ అవసరతున్నా ఏదైనా సరే అంటున్నాడు కదా, ప్రయాసపడి భారము మోచుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటున్నాడు. మనం ఏ చింతల్లో ఉన్నా, ఏ అవసరతల్లో ఉన్నా మన అవసరతలను ఆయన మీద వేసి ఆయన చెంతకు పోయి మన మోకాలు ఉంచి ప్రార్థన చేస్తే తప్పనిసరిగా ఆదుకుంటాడు. నమ్మదగిన దేవుడు, నమ్మకమైన దేవుడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ప్రార్థనకి అసాధ్యమైనదంటూ ఏమీ లేదు. కాబట్టి ప్రార్థన ఏ శోధన వచ్చినా, సంతోషం వచ్చినా, ఇరుకైనా, చింతైనా, ఇబ్బంది అయినా సరే దేవుణ్ణి మొదటిగా మనము ప్రార్థించాలి. మన అవసరతలు ఆయన మీద ఉంచి మనం ప్రార్థన చేసినట్లయితే తప్పనిసరిగా మన ప్రార్థనకు జవాబు దొరుకుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించే గుణం నీలో ఉండాలి. ప్రార్థనాపరంగా దేవుణ్ణి వేడుకోవాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.